హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే కాబట్టి సో మా తార్కేష్ మామ వచ్చారనమాట పొద్దున. సో మా తార్కేష్ మామ వచ్చినప్పుడు ఎన్ని gifts అవి తెచ్చారనమాట. పునీత్ గారు ఉంటూ నాకు ఇవన్నీ అనమాట. ఇది మా చెల్లికి అనమాట. ఇది ఎంతో కానీ కవర్లో పెట్టాను, నాకు కూడా తెలీదు. ఓపెన్ చేసి చూసేద్దామా రండి. ఫస్ట్గా మాత్రం మీకు మాత్రం తెలిసిపోయింది కదా ఏంటిదో.
ఇది కట్టి అక్క పో ఇది కట్టుకొని
యాక్చువల్లీ వీడి బర్త్డే మే ట్వంటీ సెకండ్ని, దానికని పంపించిన gifts. బట్ వాడు అంతవరకు ఆగుతాడు ఏంటండి, ఆగడు కదా. సో ఓపెన్ చేసేస్తున్నాడు.
ఇది
పిల్లలకి gifts చాలా రిలేషన్ ఉంటుంది. చూద్దాం మరి, అంతవరకు ఆగడని తెలిసి ఇంకా అందుకే ఓపెన్ చేసేయమని ఇచ్చేసాం.
సో ఫ్రెండ్స్, మేము మామూలుకి ఓపెన్ అది
ఓపెన్ చేయి, చూపించు.
ఇలా
అలా కాదు, అలా చూపించు బాక్స్ నాన్నకి.
చేస్తాము. సో ఫ్రెండ్స్, మేము మాత్రం ఓపెన్ చేస్తాం అన్నమాట.
నాన్న ఎలా ఓపెన్
అప్పుడు నేను ఓపెన్ చేస్తాను అంతే.
ఇది
సో మధ్యలో గొడవ ఆడుకుంటాం కదా, సో ఇప్పుడు షేరింగ్ షేరింగ్ అనమాట. ఒకళ్ళు ఒకరు ఓపెన్ చేసుకోవడము, ఇంకొకళ్ళు ఇంకొకరు ఓపెన్ చేసుకోవడం అనమాట. సో ఫ్రెండ్స్, దీన్ని మాత్రం మేము రియల్ ఓపెన్ చేసేసుకున్నాం అనమాట. ఇది ఎలాగ ఓపెనింగ్ అంటే మాత్రం ఇక్కడ మధ్యలో ఎలాంటి వస్తాయి కదా, దీన్ని ఇలా తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత ఇలాగ జస్ట్ ఈజీగానే ఓపెన్ అది అయిపోద్ది అనమాట. ఇది చూసుకోండి మీరు మాత్రం. ఇక్కడ మీకు కావాల్సినవన్నీ అంటే అంటే స్కెచెస్ అలా అన్న, ఎరేజర్, షార్ప్నర్స్, అలాగే ఇవి
అమ్మా
ఓయ్ పునీత్,
ఇదాన్ని అక్క
అవన్నీ క్రయాన్స్.
పెన్సిల్స్, ఇంకా కలర్ పెన్సిల్స్, Drawing డ్రాయింగ్స్, ఇంకా
పునీత్ నీ గిఫ్ట్ చూపించు.
ఇది
అదే paintings.
thank you చెప్పండి అత్తకి మాముకి, thank you చెప్పండి అత్త, ఇద్దరు అత్తలకి మాముకి.
అమ్మా
Thank you Tarkesh మాము, thank you అనాథ, thank you so, thank you చిన్నత, thank you so much.
అమ్మా అమ్మా
So friends, ఇక్కడ మాత్రం పెయింటింగ్ బ్రషెస్ అవి ఇచ్చారన్నమాట.
మా ఇది ఉంది.
సో దాని తర్వాత మనం నెక్స్ట్ ఇది ఓపెన్ చేద్దామా? చలో. సో నెక్స్ట్ గిఫ్ట్ ఏంటిదంటే ఇది
లెగోస్.
అంటే బ్లాక్సెస్ లాగే ఉంటే మనం ఆడుకోవడానికి ఇలా సపరేట్గా కూడా ఉంటాయి అన్నమాట Norway లోనే.
అక్క
పిన్నితో తూతామే.
Two Cars పునీత్కి. పునీత్ చెప్పు, హరితకి చిన్నతకి thank you చెప్పు. చెప్పవా?
సో ఫ్రెండ్స్ మామూలుగా అయితే మాత్రం ఇక్కడ ఇలాంటివి ఇచ్చారనమాట, చాలా చాలా అంటే సెట్ చేసుకోవడానికి సేమ్ ఇలాంటివి. ఈ నెక్స్ట్ ఏంటనేసి అనుకుంటున్నారా? ఇది మీకు ఏంటో ముందే తెలిసి ఉంటుంది, కవరింగ్లోనే మీకు తెలిసి ఉండిపోయి ఉంటుంది. ఇది యాక్చువల్లీ యాపిల్ ఫోన్ అనమాట. ఇక్కడ ఇలా కవర్ పెట్టాడు, ఇది రియల్ కవర్ కాదు.
వాచ్ తల్లి.
ఇలా తీసామనుకోండి ఇక్కడ ఇలాగ వస్తుంది. ఫస్ట్ టైం కాబట్టి మేము చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాము. సో నెక్స్ట్ ఏంటిదంటే మాత్రం ఇది మా చెల్లికి కొన్నారనమాట. ఇది మామూలుగా ఇవి వేస్తారన్నమాట బ్లాక్స్. సో నెక్స్ట్ మనం ఇవి అవి ఓపెన్ చేసేసుకుందాం. చలో.
అమ్మా
సో ఫ్రెండ్స్ ఓపెన్ చేసిన తర్వాత ఏమీ లేదు, ఏదో చిన్న క్లాత్ లా కనిపిస్తుంది నాకు మాత్రం. Leggings dresses legging dresses
అమ్మా అమ్మా ఇది అన్న అది
with already దీనికి ఒక చార్జర్ ఇచ్చారనమాట.
అమ్మా ఇలా
రిమోటా బాక్స్ లో ఉంది, తీసుకో.
బాక్స్లో లేదు, అదిగో
ఇగో ఈ బాక్స్ లో ఉంది, పెద్ద బాక్స్ లో.
పెద్ద బాక్స్. సో ఫ్రెండ్స్ ఇది ఏంటిదంటే ఛార్జింగ్ అనమాట.
పాత పాత ఈ
వాచ్కి ఇక్కడ ఎక్కడో పెట్టుకుంటారు. దీని బ్యాటరీ వేసాను. దీనికి సిక్స్ బ్యాటరీస్ ఉన్నాయన్నమాట, కరెక్ట్గా సెవెన్ బ్యాటరీస్ ఉన్నాయన్నమాట. చాలా ఎక్కువ వేయాలి. ఇప్పుడు అవన్నీ ఎక్కడి నుంచి తెస్తామని సీతులతో పాటు అలా ఇది అయిపోయాము. ఇది మాత్రం ఇక్కడ చూసారు కదా, పోలీస్ వ్యాన్ అనేసి ఉంది. ఫ్రెండ్స్ ఇది ఇలా ఓపెన్ అవుతుంది, అప్పుడు డోర్స్ కూడా ఇలా ఈజీగా ఓపెన్ అవి అవుతాయి. అప్పుడు ఇలా తిరుగుతుంది, లైటింగ్స్ అవి వచ్చి మంచిగా. మీకు మాత్రం ఈ వీడియో నచ్చుంటే మాత్రం లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. ఇంకా సబ్ మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. బాయ్ బాయ్, హిష్కి ఆల్.
అమ్మా అక్క.
So friends.